తన సహోదరుణ్ణి విమోచించలేడు, తన్ను తాను విమోచించుకోలేడని ఉంది. విమోచించాలంటే ఒక ఆయన వచ్చాడు, అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా ప్రాణం పెట్టడానికి వచ్చాడు. ప్రాణం అంటే అర్థము రక్తమే ప్రాణము గనుక దేవుడు మేము నమ్మేది ఏంటంటే మనిషి చనిపోయిన తర్వాత మనిషిలో ఒక ఆత్మ ఉన్నది. ఈ ఆత్మ రెండు స్థలాలకు వెళ్ళాలి, అయితే స్వర్గము కానీ అయితే నరకము కానీ. మనుషుల్లో ఆత్మ ఉన్నది, ఆత్మ నరకం కానీ స్వర్గం గానికి వెళ్ళాలి. మనిషి తన్ను తాను విమోచించలేడు. విమోచింపబడాలంటే పరిశుద్ధుని రక్తము కావాలి. ఎవరైతే ఈ పరిశుద్ధుని రక్తాన్ని ఆశ్రయిస్తారో వాళ్ళు విమోచన పొందుతారు. అనేకులకు ప్రతిగా ఎవరంటే శిలువ రక్తం కార్చాడు. ఇది మర్మము. కాబట్టి ఆయన ప్రాణమే రక్తము. యేసు రక్తాన్ని విశ్వసిస్తే మన పాపాలన్నీ క్షమించబడతాయి, నూతనంగా జన్మిస్తాము, నూతన బుద్ధి ఇస్తాడు. కొంతమందికి నిర్లక్ష్యం కావచ్చు, కానీ దేవుడిచ్చిన ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేయకుండా నేడే త్వరపడి రక్షణ పొందాలని ఈ సువార్తను మేము తెలియజేస్తున్నాము. విశ్వసించిన వారికి రక్షణ, నమ్మి బాప్తిజం పొందువాడు రక్షింపు, నమ్మని వానికి శిక్ష విధింపబడును. కాబట్టి సాక్షాత్తంగా మేము ప్రకటిస్తున్నాము. విశ్వసించిన వారందరూ, విధేయత చూపించిన వారందరూ, సంపూర్ణ విధేయులందరూ రక్షణ పొందుతారు. దేవుడు అలాంటి ఆశీర్వాదము ఈ పెందుర్తిలో ఉన్న స్త్రీలకు, పురుషులకు, యవన చెల్లెములు, తమ్ములకు, వృద్ధ స్త్రీలకు, వృద్ధ పురుషులకు దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తారు మన మధ్యన.
పరిశుద్ధుడైన తండ్రి యేసు ప్రభువా, నీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి కృతజ్ఞత స్తుతులు నాయన. ఈ ప్రాంత ప్రజల్ని మీరు ఎంతో ప్రేమిస్తున్నారు కాబట్టి పాపములోను, శాపములోను, చీకటిలోను, అగాధములోను నా ప్రభు ఇప్పటికే నేను ఎన్నో ఇబ్బందులను కోపంలో ఉన్న ఈ ప్రజల మీద మీ కనికరం ఉంచారు కాబట్టి నాయన, మీ ప్రియమైన సేవకులముగా, మీ ప్రియమైన మీ పిల్లలముగా మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి ఈ ప్రాంత ప్రజలు కూడా నశించిపోకూడదని, నిత్య జీవంలోనికి ప్రవేశించాలని మీరు ప్రేమించిన ఈ మంచి సమయాన్ని బట్టి మీకు కృతజ్ఞత స్తుతులు. అయ్యా, ఏమిచ్చి కూడా మీ రుణం తీర్చుకోలేము ప్రభు. వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది అన్నిటికీ తీరక ఉండవలసిందో ఆయన. ఏ ఏ మానవుడు కూడా ఆయన ప్రాణాన్ని నరకానికి వెళ్లకుండా తప్పించడానికి ఎవరి వల్ల అవ్వదు నాయన. మీ ఒక్కరి వల్ల ఉంది మా నరకానికి మా ప్రాణం వెళ్లకుండా, మా ఆత్మ వెళ్లకుండా మమ్మల్ని తప్పించారు కాబట్టి మీ రుణం మేమే కాదు, ఈ భూ ప్రపంచంలో ఎవరు తీర్చుకోలేరు ప్రభు. ఇంకొకసారి ఈ ప్రాంత ప్రజలు కనికరించండి, ఈ ప్రాంత ప్రజలు క్షమించండి, ఈ ప్రాంత ప్రజలకు రక్షణ, మారు మనసు, నిత్య జీవము దయచేయమని నిజమైన రక్షకుడిగా, నిజమైన ఆత్మపూర్ణుడిగా, నిజమైన దేవుడిగా Yesukreesthu నామములోనే ప్రార్థన చేసి ఈ ప్రాంత ప్రజ